హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ రవ్వ కేసరి. సాఫ్ట్ అండ్ సిల్కీ టెక్చర్తో ఒక మంచి స్వీట్ ప్రసాదం రెసిపీ అండి ఇది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. కరిగినటువంటి ఆ నెయ్యిలో 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని సన్నటి సెగ మీద దోరగా ఫ్రై చేసుకొని అందులోనే కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఆ మొత్తాన్ని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో 1 కప్పు బొంబాయి రవ్వను పోసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 8-9 నిమిషాల పాటు కలుపుకుంటూ రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. రవ్వ వేగుతున్నప్పుడే మరో స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో 3.75 కప్పు వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. మరిగినటువంటి ఆ వాటర్ను చక్కగా వేగినటువంటి రవ్వలో నెమ్మదిగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ వేగినటువంటి రవ్వలో మరిగినటువంటి వాటర్ పోసాం కాబట్టి మరో 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులో 1.25 కప్పు షుగర్ పోసుకోవాలి. అందులోనే మరో పావు కప్పు బెల్లం తురుము కూడా వేసుకొని కలుపుకోవాలి. బెల్లం బదులు పూర్తిగా 1.5 కప్పు షుగర్ వేసుకోవచ్చు. బెల్లం షుగర్ అంతా రవ్వలో కరిగేలా మంటను లో ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బెల్లంతో పాటు షుగర్ కరిగి రవ్వ ఈ కన్సిస్టెన్సీలో ఉండగా అట్రాక్షన్ కోసం చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ను యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ రవ్వలో పావు టీ స్పూన్ ఇలాచి కూడా వేసుకొని కలుపుకోవాలి. అందులోనే ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మరోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి super tasty sweet recipe ready. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.